ఏమ్మా సుల్తానా, ఇంకా యాడున్నావు?
బయలుదేరుతున్నా లెక్క.
పాస్బుక్ పెట్టుకున్నావా?
పెట్టుకున్నాలే.
మీటింగ్లు అంటే చాలు ఫోన్లు చేసే పంచాయతీ ఎక్కువైపోతుంది మాకి.
నేను ఫోన్ చేసి చెప్తా లెక్క, రాకపోతే ఫైన్లు వేద్దాంలే.
కొంపలో పనులన్నీ వదిలేసి మీ చుట్టూ తిరుక్కుంటా కూర్చోలేమక్క.
నాకేం తెలుసమ్మా, లోన్లు తీసుకున్నాకైతే వస్తారే, మీటింగ్లు అంటే ఊ ఆ అంటారు, నేనేం చేయాలా?
మొన్న కూడా ఇట్లే ఫోటోలు పంపిమంటే పంపించిన తర్వాత అది బాలేదు ఇది బాలేదు అని చెప్పి తలకాయలు తిండ్రి. మళ్ళా ఏంటికంట మీటింగ్?
ఉండే మళ్ళా ఇదేమో ఫోన్ చేస్తాంది.
అవును, చెప్పేది మర్చిపోయినా చూడువే, ఆటో ఛార్జీలకి తీసుకురమ్మని చెప్పు వాళ్ళకి.
తలా యాభై రూపాయలు ఏంటికంటమ్మా? ఆటోలో పిలుచుకపోతాదా లేదంటే కార్లో పిలుచుకపోతాదా?
నాకు తెల్లమ్మా, అమ్మ ఆర్పి ఫోన్ చేసి చెప్పింది, ఏమైనా చేసుకోండి.
Very good, very good.
లేలే, నువ్వు కూడా కమిషన్ తింటంటావు అమ్మా.
తలకాయ నొప్పిరా నాయనా, ఈ గ్రూపుల్లో ఉండే కంటే దిగిపోయేది మేలు.
మా నువ్వు బ్యాంక్కి ఖచ్చితంగా రావాలా చూడు.
ఏమక్క అట్లా?
లోను శాంక్షన్ అయిపోయిందమ్మా, మేమంతా కలిసి నీకే ఇయ్యాలనుకుంటున్నాం.
Thanks అక్క. నా మొగుడి వ్యాపారం సరిగా జరగడం లేదు, ఇంకా పిల్లల ఫీజులు ఎట్లా కట్టాలా అని ఆలోచిస్తాంటి.
నీకు ఇంకోటి చెప్తున్నా,
ఏమక్క?
పోయినసారి మనం లోన్లు తీసుకున్నాం కదే, అది సగానికి సగం మాఫీ చేస్తున్నారంట.
ఆ, చాలా thanks అక్క.
మనమంతా ఇట్లే కలిసి ఉంటే ఇలాంటి కష్టాలు ఏమొచ్చినా ఎదుర్కోగలం.
అవునక్క, కరెక్ట్ చెప్తివి నువ్వు.
మళ్ళీ మీటింగ్లకి టైంకి వచ్చి సావండి, వచ్చేటప్పుడు యాభై రూపాయలు పట్టకరా.